ప్రైజ్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానము విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతను ఇది మేము ముప్పై ఒకటి పదమూడు ఇది నా కోసమే అన్నట్టున్నది కదా ఎస్ విని మీకోసమే విని మన కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు విచారంతో ఉన్నారా అయితే దేవుడు చెప్తున్నాడు కొట్టివేస్తాను అప్పు కొట్టి వేస్తాను అన్నీ కొట్టేస్తాను అన్నాడు దేవుడు ఎప్పుడూ దేవుని మీద ఆధారపడినప్పుడు కొట్టివేయటం మాత్రమే కాదు ఆనందాన్ని కలిగి చేస్తారంట హరే లూయా ఒకవేళ మీరు నిజంగా విచారంతో ఉన్నట్లయితే ప్రతికూల పరిస్థితులు మీరు ఉన్నట్లయితే ఈ వాగ్దానం ద్వారా దేవుడు బలపరుస్తున్నాడు విచారాన్ని కొట్టివేస్తాను నేను వారికి ఆనందాన్ని కలిగి చేస్తాను ఎస్ థ్యాంక్ యూ జీసెస్ నాతో మాట్లాడవు అని ఎవరైతే నమ్మి పొందుకుంటారో దీన్ని స్వతంత్రించుకుంటారు స్తోత్రం దేవా ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడవు నిజమే అందరూ విచారంలో ఉన్నారు అనేక సమస్యలతో ఉన్నారు వాటన్నిటి నుంచి విచారమును కొట్టివేసి వారందరికీ ఆనందమును కరుగజేసినందుకు నీకు చెల్లిస్తూ నదురుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి